హాయ్ హలో ఫ్రెండ్స్, మా గల్లీలో జరిగిన గణపతి నిమజ్జనం అన్నమాట. నిన్న జరిగింది ఇదైతే. లడ్డు పాట వేస్తున్నారు. లడ్డు పాట అయితే 27,000కు లాస్ట్కి అయితే పోయిందన్నమాట. చాలా బాగా అయితే జరిగిందన్నమాట. వినాయకుడు మనతో 9 రోజులు వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని అలా వదిలేసి మనతో 9 రోజులు వచ్చి ఉంటాడు కాబట్టి మనం ఎంతో ఆనందంగా సంతోషంగా ఆ 9 రోజులు మనం గడుపుకుంటామన్నమాట. లాస్ట్ రోజు నిమజ్జనం రోజు ఇక డీజేలు పెట్టి డ్యాన్సు అన్నీ ఎంతో ఎంతో ఇదిగా చేస్తారు, గ్రాండ్గా చేస్తారన్నమాట. మా గల్లీలో అయితే గ్రాండ్గానే చేశారు. లడ్డు పాట అయితే 27,000కు పోయిందన్నమాట. ఇంకా పంచ కలసం అవి కూడా ఇంకా పాట పెట్టేశారు. అవి 3,000కు 4,000కు అట్లా పోయినాయి. ఇది మా గల్లీ. మా గల్లీలో ఉన్న జనాలు వీళ్ళంతా అసలు మా ఊరోళ్ళు వీళ్ళంతా వినాయకుడిని అయితే ఎక్కిస్తున్నారు, ట్రాక్టర్ ఎక్కిస్తున్నారు. విగ్రహం అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా మా గల్లీ పొలగాళ్ళు అయితే చాలా బాగా డ్యాన్సులు కూడా చాలా బాగా వేశారు. నేను మా పిల్లగాళ్ళని డ్యాన్స్ వేయంటే అస్సలు వేయలేదన్నమాట.
పోరగాళ్ళంట పోరగాళ్ళు.
మా వారు కూడా వేశారు. నేను కూడా అసలు వేయనంట అంటే మా గల్లీ పిల్లగాళ్ళు అస్సలు వినలేదన్నమాట. వేయాల్సిందే అన్నారు. అట్లా ఒక 2-3 స్టెప్పులు వేసినాను అంతే, ఇక అంతకంటే ఎక్కువ వేయలేము. వినాయకుడిని అయితే ఎక్కిస్తారు. ఎక్కించేటప్పుడే కొంచెం ఇబ్బంది అయింది, అంత తొందరగా ఎక్కదు కదా గణేషుడు అయితే కొంచెం చాలా ఇబ్బంది అయింది ఎక్కించేటప్పుడు. ట్రాక్టర్ ఎక్కించేటప్పుడు తలా ఒక చెయ్యేసి ఎక్కించేశారన్నమాట. మొత్తానికైతే వినాయకుడిని అయితే ఎక్కించేశారు. ఊరేగింపు కూడా చాలా బాగా జరిగిందన్నమాట. మీ కాడ కూడా ఎలా జరిగిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం ఇవ్వటానికి మిస్ చేయకండి. పొలగాళ్ళు చూడు ఎట్లా డ్యాన్స్లు వేస్తున్నారో. సంవత్సరానికి ఒకసారి వచ్చేది ఈ టైంలో హ్యాపీగా డ్యాన్స్ ఆనందంగా వేయకపోతే ఇంకెప్పుడు వేస్తామని అందరూ ఒకరికొకరు అనుకొని పోటీ పోటీగా వేసారన్నమాట డ్యాన్సులు.
గల్దీ పోరగాళ్ళు.
మా వారు కూడా వేసేసారు డ్యాన్స్. మొత్తానికైతే ఈసారి అయితే బాగా జరిగిందన్నమాట. ఈసారి జరిగినట్టు ప్రతి సంవత్సరం అసలు జరగలేదు. మేము చాలా దూరం పోలేదు ఎప్పుడు, ఈసారి పోయినాం అన్నమాట. చాలా దూరం వెళ్ళినాం అన్నమాట. డ్యాన్స్లు అయితే బాగా వేసారు అందరూ, ఊరోళ్ళందరూ, పిల్లగాళ్ళందరూ వేసారు, చిన్నపిల్లలు కూడా వేసిండ్రు. మా వాళ్ళే వేయలేదన్నమాట అసలు. చాలా బాగా అయితే జరిగింది. మా ఇంటి పక్కన అక్క వాళ్ళు పిల్లలందరూ డ్యాన్సులు వేశారు. నేను వెయ్యనంటే అస్సలు లాక్కోపోయారు. అట్లా ఉండొద్దు, సంవత్సరానికి ఒక్కసారి వచ్చేది ఇది, అలా ఉంటే ఎట్లా అని లాక్కపోయి బలంగా వేపిచ్చేసారన్నమాట డ్యాన్స్. అయితే ఇక తప్పక ఒక 3-4 స్టెప్పులు వేసేసి వచ్చేసినాను అంతే. మా వారైతే వేసారు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వేస్తున్నారని వేసిండ్రన్నమాట డ్యాన్సు.
ఇంకా మా పిల్లలు అయితే చూస్తూ ఉన్నారన్నమాట, డ్యాన్స్ అయితే వేయలేదు.
మా పిల్లలు కూడా వేశారు.
ఇంకా వినాయకుడు పక్కన ట్రాక్టర్లో ఎక్కి కూర్చున్నారన్నమాట మా పిల్లలు. నేను కూడా కొంతసేపు అయినాక ఇంకా కాళ్ళు నొప్పి వస్తున్నాయని నేను కూడా ఎక్కి వినాయకుడి పక్కన కూర్చున్నాను అన్నమాట. ట్రాక్టర్ ఎక్కేసి కూర్చున్నాను. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా అసలు ఈసారి చాలా ఘనంగా చేశారన్నమాట. వీళ్ళు డ్యాన్సులు అసలు ఎట్లా వేశారంటే మా ఊరోళ్ళందరూ కలిసి, అబ్బాయిలు అమ్మాయిలు అందరు కలిసి చేశారన్నమాట. ఇలాంటి వాటికాడ మొహమాట ఏమి ఉండకూడదు కదా. ఈరోజు చాలా హ్యాపీగా చేసుకోవాలి, వినాయకుడిని చాలా హ్యాపీగా పంపించాలి కదా అన్నట్టు ఇక చాలా డస్మర్ వేసుకునేసారు కొంతమంది అయితే, కొంతమంది రిబ్బన్స్ కట్టుకొని వేసినారన్నమాట. ఇంకా ప్రసాదాలు కూడా పంచి ఇచ్చారు కొంతమంది అయితే.
కొంతమంది
ఇంకా వినాయకుడు వస్తానంటే బిందెతో నీళ్ళు పోసి కొబ్బరికాయలు ఇస్తారు కదా, అట్లా కూడా కొంతమంది చేసినారన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. వీళ్ళు చూడండి, మా మొత్తం మా ఊరోళ్ళే, మా గల్లీ వాళ్ళు అన్నమాట. డ్యాన్సులు అయితే బాగా ఒకరికొకరు పోటీల మీద వేసిండ్రు. ఇంకా నేను ఇక్కడ సాంగ్ ప్లే చేయకూడదు, అందుకనే సాంగ్ మోట్ పెట్టాను, ఆఫ్ చేసినాను. ఎందుకంటే సాంగ్ ప్లే అయితే కాపీ రైటింగ్ పడుద్ది, అందుకనే నేను ఆ సాంగ్ మాత్రం తీసేసినాను అన్నమాట. డ్యాన్స్ సాంగ్స్ అయితే డీజేలు పెట్టుకొని చాలా బాగా వేశారు డ్యాన్సులు అయితే. ఇంక నేను సాంగ్స్ ప్లే చేయకూడదు, కాపీ రైటింగ్ పడుద్ది, అందుకనే సాంగ్స్ మాత్రం ఆఫ్ చేసినాను. అందుకే వాయిస్ ఓవర్ పెట్టాను అన్నమాట. వినాయకుడు ముందే వేస్తున్నారు వీళ్ళంతా డ్యాన్స్ అయితే.
అవును,
చాలా దూరం అంటే నడిచిన, ఇంకా గోదావరికి చేరాలంటే చాలా దూరం పట్టుద్ది.
వినాయకుడు 9 రోజుల తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఇదిగోండి వినాయకుడు,
9 రోజుల తర్వాత వినాయకుడు.
ఇదిగోండి వినాయకుడు దగ్గర మేము ట్రాక్టర్లో ఎక్కి కూర్చున్నాంగా, అప్పుడు తీసినాం అన్నమాట. ఇదైతే ఇంకా వేస్తూనే ఉన్నారు డ్యాన్సులు అయితే. ఒక్కొక్కరు కలిసిపోతున్నారు, మళ్ళీ 10 నిమిషాలు వాటర్ తాగేసి వచ్చి మళ్ళీ డ్యాన్సులు వేస్తున్నారు. బాగా అయితే బాగా జరిగింది.
కొంతమంది అయితే వినాయకుడు
మావాడు వినాయకుడు వెళ్ళిపోతుంటే కొంతమంది ఏడుస్తున్నారని చెప్తున్నాడు. చాలా అంటే చాలా బాగా జరిగింది.
9 రోజుల తర్వాత వినాయకుడిని గోదావరిలో లేక వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతారు.
వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి మేము ఇద్దరం ఇక్కడ కూర్చున్నాం, ట్రాక్టర్లో వినాయకుడి పక్కన కూర్చున్నాం, నేను మా చిన్న అబ్బాయి. వీడియోకి లైక్ మాత్రం ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.